ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎస్సీ,ఎస్టీ సబ్ ప్లాన్ నిధులు వారికే కేటాయించాలి. ప్రతి నెల చివరి శనివారం పౌర హక్కుల దినోత్సవాన్ని నిర్వహించాలని SC ST commission chairman Bakki Venkataiah SC ఎస్టీలపై దాడుల నివారణకు ప్రతి నెల చివరన పౌర హక్కుల దినోత్సవాన్ని నిర్వహించాలని తెలంగాణ రాష్ట్ర షెడ్యూల్ కులాలు, షెడ్యూల్డ్ తెగల కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య అన్నారు. మంగళవారం కలెక్టరేట్ ఓడీఓసీ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్, జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పోలీస్, రెవెన్యూ అధికారులు, ఎస్సీ ఎస్టీ అభివృద్ధి సంక్షేమ శాఖల అధికారులు, కుల సంఘాల నాయకులతో అట్రాసిటీ కేసుల్లో పురోగతి, భూ సమస్యలు, ఎస్సీ ఎస్టీలు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలు, ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాల అమలుపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah మాట్లాడారు.
సార్, ఇప్పుడు మనకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసెస్ మనం ఇవన్నీ ఇష్యూస్ కూడా లాస్ట్ 2024, 2025 మీద కాన్సన్ట్రేషన్ చేయడం జరిగినది. దాంట్లో మనకి ఇప్పుడు లాస్ట్ ఇయర్ టోటల్ ఒక 6 కేసెస్ ఎస్సీ ఎస్టీ కమిషన్ నుంచి రావడం జరిగినది సార్. ఆ 6 కేసెస్ని కూడా కాకుండా most prevention of atrocity cases under investigation కేసెస్ని SP గారు, డిఎస్పీ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్. దాదాపు వాళ్ళ డీటెయిల్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి సార్. అది కాకుండా మన జిల్లాలో రెసిడెన్షియల్ స్కూల్స్, హాస్టల్స్ కూడా కాన్స్టిట్యుయెన్సీకి గద్వాల్ కాన్స్టిట్యుయెన్సీలో 9 హాస్టల్స్ ఉన్నాయి సార్, ఎస్టీ హాస్టల్స్. అలాగే ఆలంపూర్ కాన్స్టిట్యుయెన్సీలో 8 హాస్టల్స్ ఉన్నాయి. అది కాకుండా మనకి residential school.
Good morning, sir. From the last review means, sir, 1/9/2023 to till today, sir, total 63 number of cases reported under SC/ST BOE Act, sir. Out of these 63, 38 cases were charge sheeted, sir. Out of the charge sheeted cases, sir, one conviction came, sir, and 41 cases ended in acquittal, sir. 122 cases are still in PT, sir, pending trial, and under 99, 9, 19 cases are under investigation, sir. Abstract of these 63 cases, sir, one murder case, sir, 6 rape cases, 10 hurt cases, and 46 other IPC cases, sir. Sir, for regarding the compensation, sir, from the last review to till date, out of 32 cases, first stage of compensation was given, 10 lakhs compensation was given to the victim, sir. Second stage, 17 lakhs 62,000 was given as a compensation, sir. Third stage also 10 lakhs, sir. Total 38 lakhs 75,000.